ఫ్రెండ్స్, వేల ఏళ్ల క్రితం మహారాణులు వాడిన ఆ రహస్యం ఏమిటి? ఖరీదైన క్రీమ్స్ లేని ఆ రోజుల్లోనే వారి చర్మం అంతగా ఎలా మెరిసేది? మీ ఇంట్లో ఉండే ఈ మూడు వస్తువులే మీ అందాన్ని పదింతలు చేస్తాయి. ప్రాచీన కాలంలో సబ్బులకు బదులుగా సున్నిపిండి లేదా నలుగుపిండి వాడేవారు. శనగపిండి చిటికెడు, పసుపు, పచ్చిపాలు. ఇది చర్మాన్ని లోపల నుండి శుభ్రం చేసి మృత కణాలను తొలగిస్తుంది. చర్మంపై ఉన్న నలుపు పోయి సహజమైన రంగు వస్తుంది. ఎండ వల్ల చర్మం కందిపోయినా లేదా నల్లబడినా గంధం అద్భుతంగా పనిచేస్తుంది. గంధం పొడిలో రోజ్ వాటర్ కలిపి ప్యాక్ వేసుకోండి. ఇది చర్మానికి చలువనిచ్చి ముఖంపై ఉండే నల్లటి మచ్చలను, మోటిమలను తగ్గిస్తుంది. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కుంకుమ పువ్వు వేసుకుని తాగండి. అలాగే ముఖానికి రెండు చుక్కల స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మసాజ్ చేయండి. ఇది చర్మాన్ని మృదువుగా మార్చి ఎప్పటికీ యవ్వనంగా ఉంచుతుంది.